హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అపర్ణాదేవిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్ ఇక అపర్ణాదేవిని పరీక్షిస్తూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్లో కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ వస్తారు. రాజ్ పరుగు పరుగున, డాక్టర్, మా మమ్మీకి ఏమీ కాలేదు కదా అని అంటారు. అయ్యో, ఇంతకు ముందు తనకి ఎప్పుడైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, బీపీ షుగర్ చెక్ చేయించుకున్నారా అని అడుగుతారు. లేవు డాక్టర్, తనకేమీ లేవు. మరి ఇంత సివియర్గా తనకి ఆ స్ట్రోక్ రావడానికి కారణం ఏమై ఉంటుంది? ఈ రోజుల్లో చాలామందికి హార్ట్ స్ట్రోక్ వచ్చి వెంటనే చనిపోతున్నారు. తనకి కూడా అలా సివియర్గా వచ్చిన స్ట్రోకే. మామూలుగా వచ్చింది అయితే స్టెంట్ వేసేవాళ్ళం, లేకపోతే 3 టైమ్స్లో సర్జరీ చేసేవాళ్ళం. కానీ తనకి సివియర్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. అందుకే తనకి అత్యవసర ట్రీట్మెంట్ అందించడానికి తన బాడీ సహకరించడం లేదు. కానీ డాక్టర్గా మా ప్రయత్నాలు మేము చేస్తాము అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోవడంతో సుభాష్ అలాగే అందరూ కుప్పకూలిపోతారు. మామయ్య గారు టెన్షన్ పడద్దు, అత్తయ్య గారికి ఏమీ కాదు అని అంటుంది కావ్య. పాపం రాజ్కి ఏం తెలియాలో అర్థం కాదు, ఏం చేస్తున్నాడో అర్థం కాదు. మమ్మీ, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని తప్పు నేను వేసుకున్నాను. కానీ నీ పరిస్థితి ఇలా వస్తుందని తెలిసి తెలిసి నేనే ఏమీ చెప్పకుండా, డాడీని ఆపకుండా అలాగే నించుని ఉండిపోయాను. నేను తప్పు చేశాను మమ్మీ, నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంతలో కావ్య బాధపడుతూ బయటికి వస్తుంది. ఎందుకు ఇలా జరిగింది? అత్తయ్యకి నిజం తెలియకూడదనే కదా ఆయన ఇంతవరకు నిజం చెప్పలేదు. నిజం తెలిస్తే అత్తయ్యకి ఈ పరిస్థితి వస్తుందని నాకు తెలుసు, మామయ్య గారు అనవసరంగా చెప్పారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ కోపంగా కావ్య దగ్గరికి వస్తారు. ఏమండి, మీరు బాధపడద్దు అనగానే, ఆపు, మమ్మీ ఎటువంటిదో తెలిసి కూడా మమ్మీని ఈ పరిస్థితికి తీసుకువచ్చింది నువ్వే అని అంటారు. నేనేం చేశానండి అని అంటుంది కావ్య. ఏం చేశావేంటి? నువ్వు గనుక ఆ బాబు తల్లి గురించి ఎంక్వైరీ చెయ్యకపోతే ఈ పరిస్థితి, ఈ సందర్భం వచ్చేది కాదు. డాడీ నిజం చెప్పే అవకాశమే వచ్చేది కాదు. తప్పు నేను వేసుకున్నాను, బాబుని తీసుకుని ఇంటి నుండి వెళ్ళాలనుకున్నాను. కానీ నువ్వు మాత్రం బాబు తల్లని నకిలీ మాయని తీసుకొచ్చావు. ఇప్పుడు ఆ నకిలీ మాయ వల్ల అసలు నిజం డాడీ చెప్పాల్సి వచ్చింది. ఈ సంఘటనకి ఇలా జరగడానికి కారణం నువ్వే. చూడు కళావతి, డాడీ తప్పు చేసినా ఆ తప్పు నా మీద వేసుకున్నాను. మమ్మీ ఏమన్నా పడాలనుకున్నాను, కానీ నువ్వు అవకాశం ఇవ్వలేదు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా నీకు తెలిసిన తెలివితేటలు ఉపయోగించుకుంటూనే ఉన్నావు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? నా పెళ్ళి ఆగింది, కానీ అమ్మ పరిస్థితి చావు బ్రతుకుల మధ్య ఉంది. మా మమ్మీకి ఏదైనా జరగరానిది జరిగితే జన్మలో జన్మలో నీ ముఖం చూడని కళావతి అని చెప్పి పాపం కావిని తిట్టి వెళ్ళిపోతారు బాధగా రాజ్. ఇంతలో స్వప్న వస్తుంది. ఏంటే కావ్య, ఏంటి వీళ్ళ ఫ్యామిలీలో తప్పు చేసి తప్పంతా నీ మీదే వేసి వెళ్తున్నాడు రాజ్. అసలు రాజ్ మాటలకి అర్థమేమైనా ఉందా? మీ మామయ్య గారి తప్పుని మీ ఆయన దాచాడు. ఇప్పుడేమో వాళ్ళమ్మ హాస్పిటల్లో ఉండవలసిన పరిస్థితి నీ వల్లే వచ్చింది అంటారు. చూసావా, వీళ్ళకి సహాయం చేసినా నిన్ను మాత్రం ఎక్కడ పెట్టాలో అక్కడే పెడుతున్నారు. అసలు ఈ ఫ్యామిలీకి విశ్వాసం ఉండదే అని అంటుంది. అక్క, ఇది నా ఫ్యామిలీ అక్క. మామయ్య గారికి కష్టం వచ్చినా, అత్తయ్య గారికి కష్టం వచ్చినా, ఇంట్లో ఎవరికి కష్టం వచ్చినా మనందరం బాధ్యతగా ఆ కష్టాన్ని తీర్చాలి. మామయ్య గారు తప్పు చేశారు అనుకుంటున్నారు, కానీ మామయ్య గారు తప్పు చేయలేదేమో అని నా మనసు చెప్పింది. అసలైన మాయ కోసం వెతికాను, దొరికింది. కానీ ఆ దేవుడు తనకి శిక్ష వేశాడు అనుకున్నారు, కానీ ఆ శిక్ష నాకే వేశాడు. ఆ మాయ కోమాలో ఉంది. ఆ మాయకి స్పృహ వస్తే అసలు నిజం చెప్పేది, కానీ ఆ అవకాశం కూడా లేదు. మామయ్య గారు నిజం చెప్పారు, కానీ అత్తయ్య తట్టుకోలేకపోతున్నారు. అత్తయ్య బ్రతకాలి, అత్తయ్య బ్రతకాలి అని అంటుంది. చూడు కావ్య, నిజంగా అపర్ణ ఆంటీ చాలా మంచివారు, కానీ ఆవిడికి మోసం చేసిన మీ మావయ్య గారు బాగానే ఉన్నారు. ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు. నువ్వే మళ్ళీ ఇంటికి దూరం అయ్యేలా రాజ్ మాట్లాడుతున్నారు. చూడు కావ్య, మనం మనలాగే ఉండాలి. ఎక్కువగా ఇష్టపడితే ఇలాంటి కష్టాలే వస్తాయి. రా లోపలికి రా అని చెప్పి స్వప్న తనని పాపం ఓదార్చి లోపలికి తీసుకుని వస్తుంది. ఇది ఇలా ఉండగా రుద్రాణిని అడుగుతుంది ఇక ధాన్యలక్ష్మి, రుద్రాణి హఠాత్తుగా ఇంటికి వెళ్ళావు, మళ్ళీ తిరిగి వచ్చావు, ఏంటి ఇంట్లోనే ఉండొచ్చు కదా అని అంటుంది. వదిన, పెద్దొదినికి ఇంతగా జరిగితే ఇంట్లో ఒక్క అడుగు కూడా వేయబుద్ధి కావట్లేదు అనగానే, ఇంతకీ ఆ మాయల మరాఠీ ఇంట్లోనే ఉందా, నా చేతిలో చస్తుంది అని చెప్పి అంటుంది స్వప్న. అయ్యో స్వప్న, నువ్వు రిస్క్ తీసుకోవద్దు, దాన్ని మెడపెట్టి గెంటేశాను.
ఎక్కడికి వెళ్ళి చచ్చిందో అని అంటుంది రుద్రాని. రుద్రాని, ఆ పని ఎందుకు చేశావు? తన్ని పట్టుకుంటే అంత ధైర్యంగా దుగ్గిరాల ఇంట్లో కూర్చొని రాజుని పెళ్లి చేసుకుని మోసం చేయాలనుకుంది. దాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించేదాన్ని కదా అని అంటుంది ధాన్యలక్ష్మి ఇక రుద్రానికి. అందుకే కదా దాన్ని తరిమేశాను, తప్పు చేసినా తప్పించుకోవాలి. అమ్మా, వదినికి ట్రీట్మెంట్ జరుగుతుంది, వదినికేం కాదులే, మనం ఇంటికి వెళ్దాం రా, నాన్న ఒంటరిగా ఉన్నారు అనగానే రుద్రాని, నువ్వు వెళ్ళు, చక్కగా వంట చేసుకుని కడుపు నిండా భోజనం తిను, ఎందుకంటే నీకు ఆనందంగా ఉండే రోజు ఇదే కదా అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, నేనేం చేశాను? మీ అందరిలాగే నేను కూడా నమ్మాను, కానీ అది దొంగమాయని నాకు తెలుసు. కానీ అన్నయ్య తప్పు చేస్తాడని ఎవరైనా అనుకుంటారా? సీతారాముల్లా ఉన్న అన్నయ్య వదిన ఇప్పుడు అన్నయ్య వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని బాబుని కన్నాడు. వదిన తట్టుకోలేక హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మధ్యలో నేనేం చేశాను అనగానే రుద్రాని, ఇక్కడి నుండి మర్యాదగా బయటికి వెళ్ళు, నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటారు అమ్మమ్మగారు. సరే రాహుల్, మనం వెళ్దాం పదరా, ఎప్పుడు ఎవరు ఏ తప్పు చేసినా నేను నువ్వే కనిపిస్తాము వీళ్ళకి అని చెప్పి అంటుంది ఇక రుద్రాని. రుద్రాని రాహుల్ బయటికి వెళ్తూ ఉంటారు. ఇక కావ్య బయటికి వస్తుంది. రుద్రాని ఎదురుగా నించుంటుంది. ఏంటి కావ్య, హ్యాపీగా ఉన్నట్టున్నావు అని అంటుంది. అవును, చాలా హ్యాపీగా ఉన్నాను. ఏ తప్పు చెయ్యని, ఏ పాపము చెయ్యని నిజాయితీ పరుడైన నా భర్త నీ కోరల్లో చిక్కుకోకుండా బయటపడ్డాడు అని. కానీ తిన్నింటి వాసాలే లెక్కపెట్టినా నీకు సరైన గుణపాఠం చెప్పలేదే అని బాధపడుతున్నాను. ఈ ఇంటి తిండి తింటూ ఈ ఇంటి వాళ్ళకి ద్రోహం చెయ్యాలని మాయకాని చిత్రని తీసుకొచ్చి నా భర్తకి మూడు ముళ్ళు వేసి ఈ ఇంటి ఆస్తిపాస్తులు కొట్టేయాలనుకున్నావు కదరుద్రాని. కానీ అలా జరగలేదు. మా అత్తయ్య హాస్పిటల్లో ఉన్నారు, అయినా నీ కళ్ళు చల్లబడవు. కానీ ఒకటి మాత్రం నిజం, మా మావయ్య గారు తప్పు చేశారని తనకి ఎవరో చెప్తే తెలిసింది. కానీ అసలైన మాయ నా దగ్గర ఉంది, తనతో నిజం చెప్పిస్తాను. ఇక నకిలీ మాయని నువ్వు బెదిరించి ఎక్కడికి పంపించినా తనని తీసుకువచ్చిందని నువ్వే అని అందరి ముందు బయట పెడతాను. అప్పటిదాకా ఇలా సన్నాయి నొక్కులు నొక్కుకుంటూ బ్రతకాల్సిన పరిస్థితి నీకు ఏర్పడింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా నీకు ఇవ్వవలసిన బ్యాలెన్స్ ఇచ్చే వెళ్ళిపోతాను అని చెప్పి రెండు చెంపలు పగలగొడుతుంది కావ్య రుద్రానిది. ఏ కావ్య అనగానే నోరు ఎత్తితే మా అక్క స్వప్న ఉంది కదా, దాని చేత ఏం చెయ్యించాలో అదే చేస్తాను. రాహుల్ పక్కకి తప్పుకో, నీది ఒక బ్రతికేనా? మొగుడు వదిలేసి హ్యాపీగా పుట్టింట్లో ఉంటూ ఇక మొగుడు పెళ్ళాలకి గొడవలు పెడుతూ పుట్టింటి వాళ్ళకి అన్యాయం చేయాల్సిన నీలాంటి ఆడది కుక్క చావు చస్తుంది. కానీ నీ గురించి ఈ కావ్య అన్ని నిజాలు బయట పెడుతుంది. మా అత్తగారు దేవత లాంటి వారు, దేవుడు తన్ని తీసుకుని వెళ్ళలేరు. తను బ్రతికి బట్ట కడుతుంది. నువ్వు కుక్కలా ఇలాగే నాలాంటి వారితో తన్నుడు తింటావు. ఇక మీ అమ్మని తీసుకుని పో అని అంటుంది కావ్య. మమ్మీ వచ్చే మమ్మీ, కావ్య కోపం వస్తే ఆ మాయని పట్టుకొని మన జీవితం చరమగీతం పాడేస్తుంది రా అని చెప్పి రుద్రాన్ని తీసుకుని వెళ్ళిపోతారు రాహుల్. ఇక కావ్య కోపంగా బాధపడుతూ అక్కడ ఒక దేవుడు ఉంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్తుంది. స్వామి, ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు. అన్నీ నువ్వు జరిగినట్టే జరుగుతూ ఉంటాయి. మా అత్తయ్య మంచివారు, తనకి నువ్వు ఏమీ చెయ్యకూడదు, తను బ్రతకాలి అని వేడుకుంటూ ఇక హాస్పిటల్ లోపలికి వస్తుంది. అందరూ పాపం నీరసంగా అలాగే కూర్చుని ఉంటారు. ఇంతలో డాక్టర్ అంటారు, ఎవరైనా ఒకరు లోపలికి వస్తారా అని అంటారు. ఇక కావ్య అందరినీ చూస్తుంది. రాజ్ కూడా బాధగా బయట బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య డాక్టర్తో పాటు ఐసీయూ రూమ్లోకి వస్తుంది. చూడమ్మా, తనకి ట్రీట్మెంట్ చేశాము, తను బ్రతికే అవకాశం చాలా తక్కువ. అందుకే అందరినీ మీరు ప్రిపేర్ చేయండి. పెద్దవారు, చిన్నవారు, తన కొడుకు, తన హస్బెండ్ అందరూ ఉన్నారు. ఒకేసారి తను చనిపోయిందని చెప్తే ఖచ్చితంగా వాళ్ళు తట్టుకొని వారు ఉన్నారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంటే నాకు తెలుసు, రిలేషన్, అలాగే పెద్ద కోడలంటే ఎమోషన్ అన్నీ ఉంటాయి. అందుకే మీకు చెప్తున్నాను, ధైర్యంగా వాళ్ళకి ప్రిపేర్ చేయండి. లేకపోతే వాళ్ళందరినీ ఇంటికి పంపించేయండి. ఇంకా కొన్ని నిమిషాల్లో ఆవిడ చనిపోతుంది అనగానే, డాక్టర్ అలా అనద్దు, మా అత్తయ్య బ్రతకాలి బ్రతకాలి. ఎందుకంటే తను ఎంత మంచివారు అంటే కొడుకు తప్పు చేస్తేనే తను బయటికి వెళ్ళేమనే అంత మంచి సంస్కారం, అలాగే ఒక నిజాయితీ ఉన్న వ్యక్తి మా అత్తగారు. మా అత్తగారు చనిపోకూడదు, ప్లీజ్ డాక్టర్ ఏదైనా అనగానే, చూడమ్మా మేము చెప్పాల్సింది చెప్పాము, నీ చేతిలో పెట్టాము, లేకపోతే నర్సే వెళ్ళి చెప్తారు అని చెప్పి ఇక డాక్టర్ వెళ్ళిపోవడంతో కావ్య గబగబా అపర్ణాదేవి దగ్గరికి వస్తుంది. అత్తయ్య, మీరు లేని దుగ్గిరాల ఇంటిని నేను చూడలేనత్తయ్యా, వద్దత్తయ్యా, మమ్మల్ని వదిలి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు మాకు కావాలి, మీ అధికారం మాకు కావాలి, మీ నిజాయితీ నాకు కావాలత్తయ్యా.
మావయ్య గారు తప్పు చేశారని మావయ్య గారు అనుకుంటున్నారు, కానీ మావయ్య గారు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. అసలైన మాయ నా దగ్గరే ఉందత్తయ్యా. తను కోమాలో ఉంది. తను ఖచ్చితంగా మావయ్య గారు తప్పు చేయలేదని చెప్తారత్తయ్యా. మావయ్య గారు తప్పు చేయలేదు, తప్పు చేసినట్టు తనని నమ్మించారు. మావయ్య గారు ఎప్పుడూ మీరే భార్య అని కోరుకుంటారు. మావయ్య గారికి తప్పు చేశానని అనుకున్నా తను తప్పు చేయలేదని బలంగా నమ్ముతున్నాను. అత్తయ్య, ఈ ఇంటికి మీ నిజాయితీ కావాలి. ప్రతి కోడలు మీలాగే ఉండాలని అనుకుంటున్నారు. అలాంటి మీరు మా అందరినీ వదిలి ఎలా వెళ్ళిపోతారు? మీ అబ్బాయి ఆనందాన్ని కోరుకున్న మీరు మీకోసం ఏదైనా చేస్తాను. ఖచ్చితంగా మీ అబ్బాయిని వదిలి వెళ్ళమంటే వెళ్ళిపోతాను. మీ అబ్బాయి సంతోషిస్తే మీరు సంతోషపడతారు కదా. అలాంటప్పుడు ఈ కావ్య విడాకులు ఇచ్చి వెళ్తుంది. మావయ్య గారు తప్పు చేయలేదు, ఆ తప్పుని చెయ్యలేదని మీకు నేను నిరూపిస్తాను. మీరు బ్రతకాలి. పుట్టింటి నుండి వచ్చాక అత్తే అమ్మగా అనుకున్నాను. మీరు ఎన్ని మాటలన్నా నాకు అవి మంచి మాటల్లాగే వినపడేవి. ఇప్పుడు నన్ను ఎవరు శాసిస్తారు? ఎవరు నిన్ను తిడతారు? ఎవరు పొగుడుతారు? అత్తయ్య, నా కోరికేంటో తెలుసా? మీరు కావ్య నా కోడలు, సభాష్ కావ్య అని మీ నోటి వెంట వినాలని ఉండేది. కానీ అవకాశం నాకు ఇవ్వరా? మీ భర్త తప్పు చేయలేదని కోడలుగా నేను నమ్ముతున్నాను. మీరు నమ్మరా? నమ్మకుండా ఇలాగే కళ్ళు మూసేస్తారా? మీరు చావులో కూడా మీ భర్త మీకు అన్యాయం చేశాడని పుణ్యస్త్రీగా చనిపోవాలనుకుంటున్నారా? వద్దత్తయ్యా, వద్దు. మీరు బ్రతకాలి, మీరు బ్రతకాలి. మామయ్య తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి ఇక పాపం ఏడుస్తూ ఉంటుంది చెవి దగ్గర కావ్య. ఒక్కసారిగా అపర్ణాదేవికి ఇక మెలకు వస్తుంది. అమ్మా అని ఒక్క అరుపు వినిపిస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా డాక్టర్ని పిలుస్తారు. ఇక డాక్టర్ గబగబా వచ్చి అపర్ణాదేవికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంది. ఇక తను షాక్ ట్రీట్మెంట్ అన్నీ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అపర్ణాదేవికి మెలకు వస్తుంది. ఇక తను అందరినీ చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి ఇక కావ్యని బయటికి వెళ్ళమంటారు డాక్టర్. అంతా పూర్తయ్యాక ఇక తనకి ఇంజెక్షన్ ఇచ్చి నిద్రపోవడానికి ఇక తనకి సిలెన్స్ ఎక్కిస్తూ ఉంటారు. ఇక డాక్టర్ అనుకుంటారు, అమ్మయ్యా తను బ్రతికి బట్ట కట్టింది, తనకొచ్చిన సివియర్ హార్ట్ స్ట్రోక్ వల్ల చనిపోతుంది అనుకున్నాను. కానీ ఏ దేవతో ఏ దేవుడో మిరాకిల్గా తన ప్రాణాన్ని పోనివ్వకుండా తనని బలంగా బయటికి తీసుకుని వచ్చారు అని అంటారు డాక్టర్. ఇక నర్స్తో, ఇక వాళ్ళంతా చాలా టెన్షన్ పెడుతున్నారు డాక్టర్, నిజాన్ని చెప్పండి, తనకేమీ కాదని అని అంటారు నర్స్. ఇక డాక్టర్ బయటికి వస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతాతో చెప్తారు, చూడండి ఒక్కొక్కసారి చావు అంచుల దాకా వెళ్ళి పోరాడి మరీ వస్తారు. అలాగే అపర్ణ గారు కూడా తనకొచ్చిన ఆ స్ట్రోక్ నుండి బయటపడ్డారు. తనకి కొన్ని గంటల్లో మెలకు వస్తుంది. తనకి ఇంజెక్షన్ ఇచ్చాము, ప్రశాంతంగా నిద్రపోతుంది. తనకిప్పుడు ఏమీ కాలేదు, బాగున్నారు. ఒకవేళ 2 డేస్ అయ్యాక డిశ్చార్జ్ చేస్తాము అని అంటారు. ఇక అందరూ సంతోషంగా డాక్టర్ వైపు చూస్తూ ఉంటారు. కావ్య దేవుణ్ణి ఇక మొక్కుకుంటూ అక్కడి నుండి హాస్పిటల్ నుండి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక అపర్ణాదేవికి మెలకు రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా తన దగ్గరికి వస్తారు. అందరినీ తన కళ్ళతో చూస్తూ ఉంటుంది కావ్య. కావ్య కనిపించకపోయేసరికి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి సుభాష్ అక్కడ లేకపోవడం గమనిస్తుంది. రాజ్ తన దగ్గరికి వస్తారు. మమ్మీ మమ్మీ తప్పు చేశాను, వద్దు మమ్మీ వద్దు, నువ్వు ఇలా బాధపడద్దు, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక తన్ని ఓదారుస్తూ బాధపడుతూ ఉంటారు. అపర్ణాదేవి రాజును చూసి మెల్లగా నవ్వుతుంది. కావ్యని గమనించినా అక్కడ లేకపోయేసరికి అపర్ణాదేవి ఆలోచనలో పడుతుంది. ఇక డాక్టర్ దానికి డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకుని వస్తారు ఇక దుగ్గిరాల కుటుంబ సభ్యులు. ఇక ఇంట్లో అందరూ కనిపించినా కావ్య కనిపించకపోయేసరికి అపర్ణాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య కనిపించటం లేదేంటి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక హాల్లో కూర్చుని ఉంటారు. అత్తయ్య అత్తయ్య, కావ్య మీకు చెప్పి వెళ్ళడం ఎంతవరకు సబబు? ఇన్ని నిజాలు దాచి ఇక అమ్మమ్మగారు అమ్మమ్మగారని ప్రేమగా ఉన్నా మీకు కూడా నిజం చెప్పలేదు. ఏంటమ్మమ్మగారు అలాంటి మనవరాలంటే మీకు ఇష్టమా అని అంటుంది అనామిక. ఏ, నా చెల్లి గురించి ఒక్క మాట మాట్లాడినా నీ మూతికున్న 32 పళ్ళు చేతిలో పడతాయి. అమ్మమ్మ, కావ్య ఏ తప్పు చేయలేదు, ఈ కుటుంబం కోసం ఎంతగానో పోరాడింది. అలాంటి కావ్య మీకు ఏం చెప్పి వెళ్ళింది అని అంటుంది స్వప్న. కావ్య ఏమీ చెప్పలేదు, కానీ తను వెళ్తున్నట్టు మాత్రమే చెప్పింది అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా కావ్య బాధపడుతూ తన పుట్టింటికి చేరుకుంటుంది. అక్క అక్క, ఆ మాయ కోమాలోకి వెళ్ళింది. డాక్టర్ తనని డిశ్చార్జ్ చేసి బిల్ కట్టమన్నారు. నువ్వు చెప్పినట్టే నేను కవిగారికి మాయ గురించి చెప్పకుండా బిల్ పే చేపిచ్చి అలాగే తనని డిశ్చార్జ్ చేసి ఒక గదిలో అంటే డాక్టర్ నర్సు ఉండేటట్టు ఏర్పాట్లు చేశాను. ఇంతకీ మీ అత్తగారికి ఎలా ఉంది అని అడుగుతుంది. అప్పు, అమ్మా నాన్న మనం ఇక్కడ సంతోషంగా ఉన్నామని ఎక్కడో వినాయక బొమ్మల ఆర్డర్ కోసం అక్కడే ఆర్డర్ చేస్తూ ఉండిపోయారు.
నా భర్త పెళ్ళి ఆగిపోయింది. చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్న మా అత్తగారు బ్రతికి బట్ట కట్టారు. ఇంత జరిగినా నా భర్త మనసులో నేను లేను. మా అత్తగారు చావుకి నేనే కారణమవుతానేమోనని నేను చాలా బాధపడ్డాను. కానీ ఆ దేవుడు మా అత్తగారిని బ్రతికించారు. ఆయనకి అమ్మంటే ప్రాణం. అలాంటి నా వల్లే ఇలా జరుగుతుందని ఆయన అనుకుంటున్నారు. అలాంటప్పుడు ఆ ఇంట్లో నేను ఉండడం వేస్ట్ అనుకుంటున్నాను. అందుకే ఇక్కడికి వచ్చేసాను. నేను ఆ ఇంట్లో కోడలిగా తిరగడం మా అత్తగారికి నచ్చలేదు. మా ఆయన తమ అమ్మకి ఏ కష్టం రాకూడదని అనుకుంటున్నారు. అలాంటప్పుడు ఆ ఇంట్లో ఉండి వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే వచ్చేసాను అని అంటుంది. అక్క, ఆ ఇంటి కోసం ఎంత పోరాడినా నీకు మిగిలింది ఇదేనా? మరి ఈ మాయ ట్రీట్మెంట్ కూడా చేయించడం దండగ కదా. పాపాత్మురాలు నిండు కుటుంబంలో ఒక పెద్ద ఆయన్ని మాయ చేసి బాబుని కనింది అనగానే, చూడు అప్పు, మా మామయ్య గారు మాత్రం తప్పు చేయలేదని నాకు తెలుసు. మా మామయ్య గారి కోసం ఆ మాయ మెలకువ రావాలి. తను నిజం చెప్పాలి. మా అత్తగారు తన జీవితాన్ని కడదాకా సాగించాలి. అదే నా ధ్యేయం అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.